చాలా అంటే చాలా రుచిగా ఒంగోలు నుంచి వెళ్తుంటే ఒక చోట జొన్న పిండితో బోండాలు అనేవి తయారు చేస్తూ ఉన్నారండి. అక్కడ కనుక్కొని నేను ఎలా తయారు చేయాలో రెసిపీ అనేది మీకు తెలుసుకొని చూపిస్తున్నాను. మరి జొన్న పిండితో తయారు చేసే బోండాల కోసం ఇక్కడ నేను ముప్పావు కప్పు వరకు ఒక కొలతకి ఏదైనా గిన్నె తీసుకొని ఇక్కడ నేను వచ్చేసి ఈ గిన్నెతో ముప్పావు కప్పు వరకు జొన్న పిండి తీసుకున్నాను. మిక్సీ జార్లో ఈ విధంగా జొన్న పిండి వేసుకున్న తర్వాత ఏ గిన్నెతో అయితే మీరు జొన్న పిండి వేసుకున్నారో అదే గిన్నెతో ఒక గిన్నె వరకు గోధుమ పిండి తీసుకోండి. ముప్పావు కప్పు జొన్న పిండి, ఒక గిన్నె వరకు గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర చెంచా వరకు బియ్యపు పిండి వేసుకోవాలి. బియ్య పిండి వేసుకున్న తర్వాత మూడు పచ్చిమిరపకాయలను వేసుకుంటున్నానండి. అలాగే అర చెంచా వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. చాలా కమ్మటి వాసన వస్తుందండి. ఈ విధంగా పచ్చిమిర్చి అలాగే జీలకర్రని పిండితో పట్టే మిక్సీ పట్టేస్తే, అలాగే ఇందులోకి మిక్సీ పట్టేటప్పుడు ఈ విధంగా అరచెక్క వరకు నిమ్మరసం అనేది పిండుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకుంటూ మనం ఈ బోండాల పిండి మాదిరిగా మనం చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఒకవేళ మీకు పిండి కనుక జావైనట్లయితే మీరు కావాలంటే మళ్ళీ కొంచెం జొన్న పిండి కానీ లేకపోతే గోధుమ పిండి కానీ కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిలోకి ఇక్కడ నేను సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు వేసుకోండి. కరివేపాకుతో పాటు తగినంత ఉప్పు. సారీ ఫ్రెండ్స్, చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత అప్పుడు బోండాలు వేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న బోండాల్లాగా వేసుకుంటే సరిపోతుంది. అదేనండి బోండాలు కానీ పునుగులు కానీ. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. వీటికి కాంబినేషన్ పుదీనా పచ్చడి సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేనైతే పిండిని మిక్సీ జార్లో కలుపుకున్నాను కదండి. అలా కాకుండా సపరేట్గా ఒక గిన్నెలోనైనా అన్ని పిండిల్ని కలుపుకోవచ్చు. అలా అయితేనేమో మీరు పచ్చిమిర్చి అలాగే జీలకర్రని పేస్ట్ తయారు చేసుకొని ఆ పేస్ట్ని పిండిలో వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే అన్నీ కలిపేసి ఒకేసారి మిక్సీ పట్టేసుకున్నాను. మరి మీ అందరికీ జొన్నపిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ బోండాల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.